కొత్తగా ఎన్నికైనటువంటి మేము శాసనసభ్యులమంతా కూడా చర్చలో పాల్గొన్నాం. మొదటి రోజు చర్చలో ప్రభుత్వ అప్పుల మీద, సంస్థలు, కార్పొరేషన్ల నష్టాలపైన కొంత పైపైన చర్చ జరిగింది. రెండవ రోజు విద్యుత్తు మీద చర్చ జరిగింది. విద్యుత్తుపై చర్చ కూడా లోతుగా జరగలేదు. వాస్తవాలు శ్వేతపత్రంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలలో స్కాములు జరిగిందో, ఏ ఏ విషయాలలో గత పాలకులు అవినీతికి పాల్పడ్డారో శ్వేతపత్రంలో ఎక్కడా కూడా స్పష్టంగా ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేయలేదు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులు మాట్లాడిండ్రు. వాస్తవం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసింది. ఎన్నికల సమయంలో కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం చర్చ ప్రచారంలో విపరీతంగా జరిగింది. 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ప్రభుత్వం చర్చ ఎందుకు పెట్టలేదు? ఏ లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని ఆ రోజు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఈనాటి ముఖ్యమంత్రి revanth reddy గారు పదే పదే కేంద్ర ప్రభుత్వంకు చిత్తశుద్ధి లేదు, మేము ఎన్నిసార్లు కూడా మేము సమయం అడిగినా కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు మాకు సమయం ఇస్తలేదు, మా దగ్గర బోలెడు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పిండ్రు. మరి వాస్తవంగా మీ దగ్గర బోలెడు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పినటువంటి మీరు ఈ మూడవ శాసనసభలో అతిపెద్ద స్కామ్గా భావిస్తున్నటువంటి ఈ ఇరిగేషన్ విషయం మీద ఎందుకు చర్చ జరపలేదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలా? మరి అదేవిధంగా నిన్న చర్చ జరుగుతున్నటువంటి తీరు చూస్తే మధ్యలోనే కాంగ్రెస్ సభ్యులు మాకు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని చూస్తే జాలేస్తున్నది, రేపు విచారణ సందర్భంగా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతారో అని కాంగ్రెస్ సభ్యులు కొంత మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. మీకు ప్రారంభంలోనే జాలి అనేది మొదలైనట్టు మాకు కనిపిస్తా ఉన్నది. తర్వాత మీరు నిన్న చేసినటువంటి చర్చలో జరిగినటువంటి అవినీతిని లోతుగా విశ్లేషించి రాష్ట్ర ప్రజలకు చెప్పని కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ప్రజలకు అనుమానం వస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ గ్యారంటీలను తప్పించుకోవడానికి గతంలో ఉన్నటువంటి పాలకుల మీద కేవలం విమర్శలు చేసి గతంలో ఆ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగానైతే ఇచ్చిన హామీల గురించి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసిందో, అమలు చేయలేదో, ఆ రకంగానే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తదేమో అని రాష్ట్ర ప్రజలకు అనుమానం కలుగుతా ఉన్నది. ఇంత పెద్ద లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిన విషయం చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ లక్షల కోట్ల స్కామ్ గురించి అసెంబ్లీలో చర్చ ఎందుకు పెట్టలేదు? మరి అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడితే వాస్తవాలు బయటకు రావు. గతంలో ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యునిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా డిమాండ్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరపున మీరు ఎంక్వైరీ కొరకు ఉత్తరం రాయండి. ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డటువంటి మీ ప్రభుత్వం మీరిచ్చినటువంటి గ్యారంటీల కొరకు ఏ రకంగా అమలు చేస్తారో మీరు ఇక్కడ దృష్టి పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్రానికి ఉత్తరం రాయాల. వాస్తవాలు బయటకు వస్తాయి. నిష్పక్షపాతంగా ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతి జరిగిందో వాస్తవాలు బయటకు రావాలంటే సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి శాసనసభ్యులం కొంత ఇబ్బందికి గురైనాం. మొదట మాకేం చెప్పిండ్రు అంటే ప్రతి పార్టీకి కొంత సమయం ఇస్తాం, ఆ సమయం ప్రకారం మీ సమయంకు లోబడే మీరు చర్చలో పాల్గొనాలన్నాం. మేము కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులం కాబట్టి సభా నియమాలను పాటించి మాకిచ్చినటువంటి సమయానికన్నా ఒక నిమిషం ముందే మా ప్రసంగాన్ని ముగించినాం. మరదే 7 శాసనసభ్యులు ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ 2 గంటలు మాట్లాడినా వాళ్లకు సభా నియామకాలు, వాళ్లకు సభా రూల్స్ వాళ్లకు వర్తించవా? ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాల. అనేక సందర్భాల్లో శాసనసభ వ్యవహారాల మంత్రి దృష్టికి నేను తీసుకెళ్లిన 8 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎందుకింత వివక్ష? 7 శాసనసభ్యులుండి ఈ రాష్ట్ర అవసరాలు కాకుండా కేవలం ఒక వర్గానికి సంబంధించిన మాటలు మాట్లాడితేనే గంటల తరబడి అవకాశం ఇస్తారు. ఇదెక్కడి సాంప్రదాయమని శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని కూడా మేము అడగడం జరిగింది. చివరగా ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకోవాలా?
అదేవిధంగా మేము అడిగినటువంటి ప్రశ్నలకు ఎక్కడా ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. మీరు 200 యూనిట్లు ఎప్పటి నుంచి ఫ్రీగా ఇస్తారు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం రాలేదు. మరి అదేవిధంగా ఈ జరిగినటువంటి అవినీతిని ఎందుకు డీటెయిల్గా శ్వేతపత్రంలో ఇవ్వలేకపోయిండు అని అంటే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం లేదు. అంటే ఈ విషయాలన్నీ వాస్తవాలు బయటకు రావాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. మరి అదేవిధంగా లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం తీసుకొని నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి చేసినటువంటి సాయాన్ని గత పాలకులు చెప్పే ప్రయత్నం చేయలేదు, కొత్తగా ఏర్పడినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పే ప్రయత్నం చేయలేదు. ఒక పక్క మాట్లాడతారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము భేషజాలకు పోము, ఇక్కడ ఉన్నటువంటిది ప్రజల ప్రభుత్వమే, ఢిల్లీలో ఉన్నటువంటిది ప్రజల ప్రభుత్వమే, ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఢిల్లీకి వెళ్తాం, మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూడా మేము సహాయ సహకారాలు తీసుకుంటామని మాట్లాడతారు. చాలా సంతోషం. మరి మీరు ఎప్పుడైతే ఆ మాట మాట్లాడుతున్నారో మోడీ గారు చేసినటువంటి వాస్తవాలు కూడా సభలో మీరు చర్చకు పెట్టాలి కదా. మోడీ గారు చేసినటువంటి, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి సాయం చెప్పినటువంటి విషయాన్ని కూడా సభలో చర్చకు పెట్టాలి కదా. మరి అదేవిధంగా ఇంకొక మాట, టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక కుట్రతో ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు ఎక్కడ జరిగినా భారతీయ జనతా పార్టీ మీద ఒక అక్క జరుగుతుండే. అదేమంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు మీటర్లు పెట్టమన్నదని, మీటర్లు పెట్టి మీ దగ్గర డబ్బులు వసూలు చేయమన్నదని, భారతీయ జనతా పార్టీ విధానం ఇది అని మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము చెప్పినాం నిన్న, పక్క రాష్ట్రంలో మీటర్లు పెట్టింది కదా, మరి రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కదా, దాని మీద ఏంటిది మీ వైఖరి అంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు. స్వయాన ఈ రాష్ట్ర మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు bjp తరఫున, ఎందుకంటే వాళ్ళు నిండు శాసనసభలో వాస్తవాలు చెప్పిండ్రు. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు తప్పు అని ఈ మాట మేమనలేదు, మేమైతే ఎప్పటి నుంచో చెప్తున్నాం. కానీ కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గొప్ప విషయాన్ని చెప్పిండ్రు. వారు ఏమన్నారనంటే, ఆ యొక్క విద్యుత్తుకు సంబంధించినటువంటి కమిటీలో నేను సభ్యుణ్ణి, ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు మీటర్లు పెట్టి డబ్బులు వసూలు చెయ్యమని చెప్పలేదు, మీరు అబద్ధం మాట్లాడుతున్నారు అని నిండు శాసనసభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇప్పుడైనా టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి రావాలా? ఈ రోజు ప్రభుత్వం తరపున ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వాస్తవాలు చెప్పిండ్రు. రాజకీయాలు ఏమైనా నిండు సభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాస్తవాలు చెప్పిండ్రు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలా? మేము భారతీయ జనతా పార్టీపై చేసినటువంటి ఆరోపణలు నిరాధారమైనటువంటి ఆరోపణలు అని ఈ రోజైనా కనీసం బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.